పాములంటే భయపడిన వారు ఎవరుంటారు చెప్పండి? నిజ జీవితంలోనే కాదు, కలలోనూ పామును చూసి భయపడేవారు చాలా మందే ఉన్నారు. పాములను దూరం నుంచి చూసినా కూడా అమాంతం ఆమడ దూరం పరుగు పెడతారు. సరిగ్గా ఇలాంటి ఘటనే ఒకటి సోషల్ మీడియాలో జరిగింది. కొంతమంది యువకులు ఓ సరస్సులో ఈత కొడుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో వారిని పలకరించిన ఓ అనుకోని అతిథి దెబ్బకు అందరినీ బెంబేలెత్తించేలా చేసింది. Viral Video ప్రకారం అడవి సమీపంలోని ఓ సరస్సులో కొందరు యువకులు ఎంచక్కా ఈత కొడుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంతలో ఎక్కడ నుంచి వచ్చిందో ఏమో గాని ఓ పాము పొదల చాటు నుంచి ఒక్కసారిగా అక్కడే రాళ్లపై కూర్చున్న ఓ వ్యక్తి మీద దాడి చేసింది. దెబ్బకు అతడు పరుగులు పెట్టాడు. ఈ వీడియో క్షణాల్లో viral గా మారింది. మిలియన్లకు పైగా వ్యూస్ తో పాటు నెటిజన్లు వరుస పెట్టి కమెంట్స్ తో హోరెత్తిస్తూ ఉన్నారు. ఇది నిజంగానే జరిగిందా, అసలు నమ్మలేకపోతున్నానే అని ఒకరు కమెంట్ చేయగా, మరొకరు ఆ యువకుడు చాలా అదృష్టవంతుడని ఇంకొకరు రాసుకొచ్చారు. లేటెందుకు, ఆ వీడియోపై మీరు కూడా ఓ లుక్ వేయండి.